హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను Me telugammayi Laxmi. ఈరోజు కాశీ వీడియోల్లో లాస్ట్ వీడియో అండి. కాశీలో నేను ప్రత్యేకంగా షాపింగ్ ఏమీ చేయలేదు, చేసే అంత టైం కూడా నాకైతే లేదండి. కానీ కాశీలో నాకు చూసిన ప్రతి వస్తువు నచ్చిందనమాట. ఇక్కడ డ్రెస్సులు కానీ, శారీస్ కానీ, బ్యాంగిల్స్ కానీ ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. మేము కాశీలో ఒక్కరోజే ఉన్నాం కాబట్టి నాకు షాపింగ్ చేసేంత టైం లేదండి. కాశీ వెళ్ళేవారు ఖచ్చితంగా నాలుగైదు రోజులైతే అక్కడ ఉండేలాగా ప్లాన్ చేసుకోండి. ఈ టెంపుల్స్ ఇవన్నీ కూడా దర్శనం చేసుకున్న తర్వాత ఒక రోజు ప్రత్యేకంగా షాపింగ్కి అయితే పెట్టుకోండి. ఇక్కడ బనారస్ చీరలు చాలా బాగా దొరుకుతాయండి, చాలా తక్కువ రేట్లకే దొరుకుతాయి. బనారస్ చీరలు మాత్రమే కాకుండా బనారస్ డ్రెస్ మెటీరియల్స్, బనారస్ క్లాత్తో చేసిన హ్యాండ్ బ్యాగ్స్, చిన్నపిల్లల ఫ్రాక్స్ ఇవన్నీ కూడా ఇక్కడ చాలా బాగుంటాయి. అలాగే చాలా తక్కువ రేట్లకు కూడా వస్తాయి. అలాగే స్వెటర్స్, ఉలెన్ శాలువాలు, వూల్తో చేసిన ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడ చాలా తక్కువ కాస్ట్ అండి. మనతో పోల్చుకుంటే చాలా చాలా తక్కువ రేట్లు అయితే ఉంటాయి. అలాగే ముఖ్యంగా ఇక్కడ గాజులు కూడా చాలా బాగుంటాయండి. యూపీలో ఎక్కడ చూసినా కూడా వీళ్ళు చేతికి వేసుకునే గాజులకి చాలా ప్రాధాన్యత ఇస్తారండి. రెండు మూడు డజన్ల గాజులు చేతికి వేసుకుంటూ ఉంటారు. చాలా రకాల డిజైన్లు, చాలా మనం చూడని మోడల్స్ గాజులన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. మేము యూపీలో ఉండగా మరొక్కసారి ఆ కాశీ విశ్వేశ్వరుడి అనుగ్రహంతో కాశీ రావాలి అని ఉందండి. ఈసారి కాశీ వస్తే గనక తప్పనిసరిగా షాపింగ్ అయితే చేస్తాను. అలాగే కాశీలో ముఖ్యంగా ఒరిజినల్ రుద్రాక్షలు దొరుకుతాయండి. ఒరిజినల్ రుద్రాక్షలతో పాటుగా స్ఫటికలింగాలు, సాలగ్రామాలు, మనం పూజ గదిలో పెట్టుకునే పూజ ఐటమ్స్ అన్నీ కూడా, గవ్వలు, శంఖాలు ఇవన్నీ కూడా ఇక్కడ చాలా బాగా దొరుకుతాయండి. నేను కాశీలో షాపింగ్ చెయ్యకుండానే కొన్ని చీరలు అయితే తెచ్చుకున్నాను, అవి మీకు ఇక్కడ చూపిస్తున్నాను. మీరు చూస్తున్నారు కదండి, ఈ పచ్చని పట్టు చీర కాశీ విశాలాక్షి అమ్మవారి టెంపుల్కి వెళ్ళినప్పుడు అమ్మవారి వంటి మీద ఉన్న చీర అండి. ఆ చీర ఇస్తారా అని అడిగాను అక్కడ పంతులు గారిని, ఇస్తాము అన్నారండి. నేను ఆయనకి వెయ్యి రూపాయలు ఇచ్చి ఈ చీర తీసుకున్నాను. చాలా చాలా ఆనందం వేసిందండి అమ్మవారి చీర నా చేతుల్లోకి రాగానే. కాశీ విశాలాక్షి టెంపుల్ దగ్గర మాత్రమే కాదండి, అన్నపూర్ణేశ్వరి టెంపుల్ దగ్గర, వారాహి అమ్మవారి టెంపుల్ దగ్గర కూడా అక్కడ అమ్మవారికి పెట్టిన చీరలు కావాలంటే మనకి ఇస్తారండి. మనం వాళ్ళకి ఎంతో కొంత డబ్బు అనేది ఇవ్వాలి. ఇక్కడ మీరు చూస్తున్నవన్నీ కూడా కాటన్ చీరలండి. ఒక్కొక్కటి టూ హండ్రెడ్ రూపీస్ పెట్టి నేను తీసుకున్నాను. ఇక్కడ వంద రూపాయలకి, యాభై రూపాయలకి కూడా చీరలు ఇస్తారంటండి. అమ్మవారి చీరలు దక్కడమే మహా అదృష్టం కదా అని నేను వాళ్ళు ఎంత అడిగితే అంత అయితే ఇచ్చానండి. ఈ విధంగా షాపింగ్ చేయకుండానే అమ్మ వాళ్ళకి, అత్తయ్య గారికి, ఆడపడుచుకి చీరలు అయితే తీసుకున్నాను. నాకు ఇక్కడ చీరలు సెలెక్ట్ చేసుకునే అంత టైం కూడా లేదండి. పంతులు గారు చేతులతో ఏ చీరలు అయితే ఇచ్చారో ఆ చీరలు అయితే తీసేసుకున్నాను.
తర్వాత ప్రసాదాలు, కాశీ వెళ్ళాము అంటే అందరూ ప్రసాదం అడుగుతారు కదండి. ఈ విధంగా ప్రసాదం బాక్సులు అయితే తీసుకున్నాము. ఒక పది పదిహేను బాక్సులు తీసుకున్నామండి. ఇందులో విభూది, రుద్రాక్ష, కాశీతాడు ఇవన్నీ కూడా ఈ బాక్సుల్లో ఉన్నాయి. అలాగే చిన్న చిన్న రాగి పాత్రల్లో కాశీ గంగాజలం కూడా ఉంటుందండి. అది కూడా ఒక సెట్ తీసుకున్నాము ప్రసాదాలతో పాటుగా ఇవ్వటం కోసం. అలాగే కుంకుమ, కాషాయం రంగు బొట్టు కూడా, అంటే ఆంజనేయ స్వామి బొట్టు అంటారు కదండి, ఆ బాక్సులు కూడా ఒక రెండు అయితే తీసుకున్నానండి ప్రసాదాలతో పాటుగా అందరికీ ఇవ్వటం కోసం. ఇక కాశీ వెళ్ళాము అంటే అందరూ కాశీ తాళ్ళు అడుగుతారు కదండి. ప్రసాదం బాక్సుల్లో ఆల్రెడీ కాశీ తాళ్ళు ఉన్నాయి, అయినా కూడా ఒక ఇరవై ముప్పై కాశీ తాళ్ళు అయితే తీసుకున్నాము. ఇంక ఇక్కడ పెద్దన్నయ్య కోసం రుద్రాక్ష మాల అయితే తీసుకున్నానండి. పెద్దన్నయ్యకి ఈ రుద్రాక్ష మాలలు ఇవన్నీ కూడా చాలా ఇష్టం. ఇది ఒరిజినల్ అవునో కాదో తెలియదు కానీ బాగుంది కదా అని తీసుకున్నాను. కాశీలో ఒరిజినల్ రుద్రాక్షలు దొరుకుతాయండి. బయట రోడ్డు పక్కన పెట్టి అమ్ముతారు కదండి, అక్కడ కాకుండా మనం షాప్స్లోకి వెళ్ళి తీసుకుంటే కనుక మనకి ఒరిజినల్ రుద్రాక్షలు, ఒరిజినల్ స్ఫటికలింగాలు దొరుకుతాయి. ఇక మీరు చూస్తున్నారు కదండి, ఈ రుద్రాక్ష మెయిన్ టెంపుల్ లోపల, అంటే కాశీ విశ్వేశ్వరుడి స్పర్శ దర్శనం అయిన తర్వాత మేము బయటకు రాగానే బయట ఒక పెద్ద నందీశ్వరుడు ఉంటాడండి. ఆ నందీశ్వరుడి దగ్గర చాలా రుద్రాక్షలు ఉన్నాయి. అక్కడ పూజ చేస్తున్నారనమాట. సాత్విక్ చూడగానే ఆ రుద్రాక్ష కావాలి అని అడిగాడండి. ఈ రుద్రాక్ష టూ హండ్రెడ్ రూపీస్ అనమాట. ఒరిజినల్ రుద్రాక్ష అని చెప్పారు. ఒరిజినల్ అయినా కాకపోయినా ఆ కాశీ విశ్వేశ్వరుడి సన్నిధి నుంచి తీసుకొచ్చాం కాబట్టి కాశీ నుంచి తీసుకొచ్చిన ప్రతి వస్తువు పరమ పవిత్రమేనండి. ఇక కాశీ అన్నపూర్ణేశ్వరి టెంపుల్ దగ్గర మనకి ఈ విధంగా బియ్యం ఇస్తారండి. సో తప్పనిసరిగా కాశీ వెళ్ళిన ప్రతి ఒక్కరూ ఆ కాశీ అన్నపూర్ణేశ్వరి టెంపుల్ దగ్గర ఇచ్చే బియ్యాన్ని కూడా తెచ్చుకుంటారండి. ఆ బియ్యం ఇంట్లో ఉంటే అన్న వస్త్రాలకి లోటు ఉండదు అని ఒక నమ్మకం. ఆ టెంపుల్ లోపలే ఈ విధంగా మనకి కాయిన్స్ కూడా ఉంటాయండి. ఒక పక్కన అన్నపూర్ణేశ్వరి ప్రతిమ, అలాగే ఇంకొక పక్కన కాశీ విశ్వేశ్వరుడి ప్రతిమ ఉంటాయి. ఆ కాయిన్ కూడా మేము తీసుకున్నామండి. కాశీ నుంచి తీసుకొచ్చిన వస్తువులైతే ఇవండి. ఇంకా నేను కాశీ నుంచి వచ్చిన రోజే కాలభైరవుడికి నైవేద్యం అయితే పెట్టాను. మనం కాశీలో అడుగు పెట్టాలి అంటే ఆ కాలభైరవుడి అనుగ్రహం ఉంటేనే కాశీలో అడుగు పెట్టగలమంటండి. అందుకని కాశీ నుంచి తిరిగి వచ్చిన ప్రతి ఒక్కరూ కాలభైరవుడికి ఈ విధంగా నైవేద్యం అయితే పెడతారు. కాశీలోనే మనకి ఈ విధంగా గారెలు వేసి దండలు గుచ్చి అమ్ముతున్నారండి. చాలామంది కాశీలోనే ఆ కాలభైరవుడికి ఈ విధంగా గారెలు దండలు వేసి నైవేద్యం అయితే పెడుతున్నారు. నేనైతే ఇంటికి వచ్చిన తర్వాత నా చేతులతోనే ప్రసాదం తయారు చేసి కాలభైరవుడికి అయితే ఈ విధంగా పెట్టాను.
మేము కాశీలో ఉన్నది ఒక్క రోజైనా సరే మేము దర్శించుకోవాలనుకున్న పుణ్యక్షేత్రాలన్నీ కూడా చాలా సంతృప్తిగా దర్శించుకున్నామండి. దర్శనాలన్నీ కూడా చాలా బాగా జరిగాయి. మా కాశీయాత్ర చాలా సంపూర్ణంగా చాలా అద్భుతంగా అయితే జరిగింది. ఈ కాశీయాత్ర వీడియోస్ అన్నీ కూడా మీతో షేర్ చేసుకోవడం నాకైతే చాలా చాలా ఆనందంగా ఉందండి. కాశీయాత్ర వీడియోస్ అన్నీ కూడా నేను ఒకే ప్లేలిస్ట్లో అయితే పెట్టాను. ఇప్పటి వరకు ఎవరైనా చూడకపోతే గనక తప్పకుండా కాశీయాత్ర వీడియోస్ అన్నీ కూడా చూడండి. మీ అందరికీ కూడా కాశీలో ఉన్న అనుభూతి అయితే కలుగుతుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.